హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మటి పాలకోవా ఎలా చేయాలో చూపిస్తానండి. పాలకోవా మనం బయట కొంటే చాలా కాస్ట్లీగా ఉంటుంది కదా, మనం ఇంట్లో ఒక అర లీటర్ పాలు ఉంటే ఇంట్లోనే దండిగా కోవా బిళ్ళలు చేసుకోవచ్చు అనమాట. పైగా ఇది చాలా హెల్తీగా ఇంట్లోనే చేసుకుంటే ఇంకా మంచిది కదండి. సో మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి నేను ఇవాళ. సో ఇవైతే ఫుల్ క్రీమ్ మిల్క్, చిక్కగా ఉన్నాయి పాలు బాగా. సో నేను దీంట్లో ఒక కప్పు పాల పౌడర్ వేసానన్నమాట. పాల పౌడర్ ఎందుకు వేసానంటే కోవా ఇంకొంచెం తొందరగా దగ్గర పడుతుంది, పైగా కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. మీకు ఒకవేళ పాల పౌడర్ వేయడం ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసుకోవచ్చు. పాలని ఇంకా కొంచెం ఎక్కువసేపు మరిగిస్తే సరిపోతుందన్నమాట. సో నేను ఇలా పాల పౌడర్ వేసేసి కలిపేశాను. ఇప్పుడు ఇదేమవుతుందంటే మనం చి మా వదలకుండా ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేశాను. సో ఒక కప్పు పాల పౌడర్, ఒక కప్పు చక్కెర, తర్వాత అర లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. ఇవి చక్కగా మనం కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మీరు ఏంటంటే వదిలేశారంటే అడుగంటుతుంది. ఇది కొంచెం దగ్గర పడ్డాక మీరు ఒక రెండు మూడు చెంచాలు నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే ఏమవుతుందంటే ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది మన పాలకోవాకి. తర్వాత అడుగు అంటుకోకుండా కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది ఇలా కలుపుతూ ఉంటే చూసారా, ఒక పదిహేను నిమిషాలకి ఇలా బాగా దగ్గర పడిపోయింది. మనకు తెలుస్తుందండి ఇప్పుడు ప్యాన్కి అంటుకోవట్లేదు కోవా. కన్సిస్టెన్సీ మీకు ఎలా నచ్చితే అలా. ఇంకా కొంచెం గట్టిగా కావాలి మీరు బిళ్ళల్లా కట్ చేసుకోవాలంటే ఇంకా కొంచెం సేపు దీన్ని అలాగే స్టవ్ మీద ఉంచండి. లేదు దీన్ని మనం కావాలంటే చిన్న చిన్న పేడాస్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కప్పులో వేసుకొని తినేయచ్చు. చూడండి ఎంత బాగా ఉందో ఆ టెక్స్చర్, ఆ కలరు చాలా బాగా వచ్చిందండి కోవా. సో ఇది చాలా చాలా ఈజీ చేయడం కూడా, కాబట్టి మనం ఇంట్లోనే చేసుకుని హెల్తీగా తినడం మంచిది. ఇలాగా మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, కోవా చేయడం ఇంత ఈజీనా అనుకుంటారు. ఇలాగ మనం ప్లేట్ మీద వేసేసి పైన చక్కగా కొన్ని డ్రై ఫ్రూట్స్తో అలా గార్నిష్ చేసేసుకుని దీన్ని కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఇది బాగా సెట్ అవుతుందండి. తర్వాత మీరు దీన్ని కొంచెం స్క్వేర్స్ లాగా కట్ చేసుకోవచ్చు, ఇలాగ నేను చేసినట్టు. లేదంటే మీకు కొంచెం కావాలంటే పేడాస్ లాగా కూడా చిన్న చిన్న బాల్స్ లడ్డూస్ లాగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా యమ్మీగా ఉంటుందండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలిసేంత వరకు ఉంటాను. మీ విజీ.